నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఉద్యోగ నియామక పరీక్షలకు తాము సిద్ధంగా ఉన్నా కొందరు ఉద్దేశపూర్వకంగా నిరుద్యోగులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని ఆరోపించారు. ఉద్యోగ అర్హత పరీక్షలను వాయిదా వేస్తే నిరుద్యోగులకే నష్టమని పేర్కొన్నారు. 15 రోజుల్లో వర్సిటీలకు వీసీలను నియమించడంతో పాటు అన్ని ఖాళీలను భర్తీ చేస్తామని సీఎం వెల్లడించారు. రాజీవ్ గాంధీ అభయహస్తం పథకంలో భాగంగా సివిల్స్ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం ₹1,00,000 ఆర్థిక సాయం చేసింది. సచివాలయం ఆవరణలో మెయిన్స్కు అర్హత సాధించిన 135 మంది విద్యార్థులకు ₹1,00,000 చొప్పున అభయహస్తం చెక్కులను సీఎం అభ్యర్థులకు అందించారు. రాష్ట్రం నుంచి అత్యధికంగా సివిల్ సర్వెంట్లు రావాలని ఆకాంక్షించిన సీఎం సివిల్స్లో విజయం సాధించి రాష్ట్ర ప్రతిష్టను పెంచాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం ఏర్పాటైన 90 రోజుల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేశామన్నారు. మరో 35,000 ఉద్యోగాలు త్వరలో భర్తీ చేయబోతున్నట్లు చెప్పారు. నిరుద్యోగులను రెచ్చగొట్టి కొందరు రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారన్న సీఎం ఉద్యోగ నియామక పరీక్షల్ని వాయిదా వేయడం వల్ల అభ్యర్థులకే నష్టమని తెలిపారు.
గతంలో 10 సంవత్సరాలు ప్రభుత్వం పరీక్షలు పెట్టట్లేదు, ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం లేదు, ఉద్యోగ నియామకాలు చేపట్టడం లేదని పిల్లలు ధర్నాలు దీక్షలు చేసారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక పరీక్షలు పెడతామంటే కూడా కొంతమంది వాళ్ళను భయపెట్టి రోడ్ల మీదకి తెచ్చి మాకు పరీక్షలు వద్దు వాయిదాలే అని ధర్నాలు చేపిస్తారు. ప్రభుత్వం ఎప్పుడైనా పరీక్షలు పెడతామంటే విద్యార్థులు పోటీ పడి పరీక్షలు రాయాలి. గత 10 సంవత్సరాల నుంచి మనం ప్రిపేర్ అవుతున్నాం కదా. విద్యార్థులను రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఈ రకంగా రెచ్చగొట్టి పిల్లల ప్రాణాలను ఆత్మ బలిదానాలను చేసి ఆ పిల్లల ప్రాణాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిండ్రు. 10 సంవత్సరాలు వాళ్ళని పట్టించుకోలే, ఏ పరీక్షలు నిర్వహించాలి, ఏ ఉద్యోగాలు ఇవ్వలే. ఇప్పుడు ఉద్యోగం పోగానే మళ్ళీ విద్యార్థులు గుర్తొచ్చారు, వాళ్ళకు వాళ్ళ ప్రాణాలు గుర్తొస్తున్నాయి. నేను అందుకే పిల్లలందరినీ ఎందుకయ్యా మీరు ఉన్నారు కదా బాబా మటులు, మీరు ఆమర నిరాహార దీక్ష కూర్చోండి పరీక్షలు వాయిదా ఎన్నిక అని చెప్పి నాకు తిక్కలేసి.
రాష్ట్ర వ్యాప్తంగా 100 నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేస్తామన్న సీఎం 2028 ఒలింపిక్స్లో రాష్ట్ర అథ్లెట్లకు అత్యధికంగా పతకాలు వచ్చేలా కృషి చేస్తున్నామని తెలిపారు. చదువుకు తగిన నైపుణ్యాలు లేకపోవడం వల్లే చాలామంది ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారన్న ముఖ్యమంత్రి ప్రస్తుత విద్యా సంవత్సరంలో యంగ్ ఇండియా వర్సిటీ ద్వారా 2,000 మందికి, వచ్చే ఏడాది నుంచి 20,000 మందికి శిక్షణ ఇస్తామని వెల్లడించారు.
దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న ప్రభుత్వ నియామకాలను 90 రోజుల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు పేరు పేరున ఎల్బీ స్టేడియంకు ఆహ్వానించి 30,000 మందికి 10 సంవత్సరాలు వాయిదాలు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను చేపట్టడం జరిగింది. ఇంకొక 35,000కు నోటిఫికేషన్లు ఇవ్వడం ద్వారా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నది అని సంపూర్ణమైన ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నది. పరిపరి విధాలుగా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. పరీక్షల మీదనే దృష్టి పెట్టండి.
రాణించండి, ఎంపిక అవ్వండి. తద్వారా మీ తల్లిదండ్రులకు, మీ గ్రామానికి, మన రాష్ట్రానికి ఒక గౌరవం పెరుగుతుంది.
గత ప్రభుత్వం వర్సిటీలను నిర్వీర్యం చేసిందన్న ముఖ్యమంత్రి త్వరలోనే వర్సిటీలకు నూతన వీసీలను నియమిస్తామని తెలిపారు. విశ్వవిద్యాలయాల్లోని ఖాళీలన్నీ భర్తీ చేస్తామని వెల్లడించారు.